Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే వచ్చేసానండి. అదేంటంటే టిష్యూ పేపర్తో jasmine flowers అంటే మల్లెపూలు ఎలా ఈజీగా తయారు చేయొచ్చో చూపిస్తాను మీకు. చాలా ఈజీ అండి. ఇలా చక్కగా మన టిష్యూ పేపరు ఒక ఇంచు ఇలా కట్ చేసుకుని పొడవుగా, తర్వాత జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే మాత్రం నాలుగైదు ఫోల్డింగ్లు వేసి కట్ చేసుకుంటే త్వరగా కటింగ్ అయితే అయిపోతుందండి. ఈ కటింగ్ ఫోల్డింగ్ అయితే మీరు చూసారు కదా, ఇలా అయితే ఫోల్డ్ చేసుకుని చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ జాస్మిన్స్ రెడీ చేయడం చాలా ఈజీ అండి, చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. నిజం చెప్పాలంటే ఖర్చే ఉండదు దీనికి. అలాగే ఇవి ఫొటోస్కి, దేవుడి ఫొటోస్కి పూలమాలలా కానీ, లేదంటే ఏదన్నా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఫ్లవర్స్ అయితే వాడిపోతూ ఉంటాయి కదా, అటువంటిప్పుడు కానీ ఇవి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. ఇదే కాంబినేషన్లో కనకాంబరాలు కూడా రెడీ చేసి రెండు కలిపి మాల కట్టుకుంటే అద్దరిపోతుందన్నమాట. నేనైతే విడిగా ఈరోజు జాస్మిన్ ఒకటే రెడీ చేసి చూపిస్తున్నాను మీకు. ఇవైతే మల్లె పూలండి, మల్లె మొగ్గలు కాదు. మల్లె మొగ్గలు కూడా మీకు కావాలంటే ఎవరన్నా నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. తప్పకుండా టిష్యూ పేపర్తో మల్లె మొగ్గలు ఎలా తయారు చేయాలో నేను తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీ అండి అదైతే మాత్రం. మల్లె పూలకైతే మాత్రం చక్కగా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లు అయితే కట్ చేసుకోవాలి. దీనికి టిష్యూ అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి, ఎందుకంటే మనం చెప్పినట్టు చక్కగా ఫోల్డ్ అయితే అవుతుంది ఇది. అందుకు మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా అర్థమవుతుంది. తప్పకుండా మీకు మీ అందరికీ నచ్చుతుందని అయితే మాత్రం అనుకుంటున్నాను. చక్కగా ఫోల్డింగ్ కట్ చేసిన తర్వాత ఇలా అయితే మాత్రం మనం ఫోల్డ్ అంతా విప్పేసుకోవాలి. ఈ మధ్యలో జాయింట్ ఫస్ట్ అన్నా కట్ చేసుకోవచ్చండి, లేదంటే తర్వాత లాస్ట్లో సరిలా మనం కట్ చేసుకుంటే రెండు కింద సెపరేట్ అవుతాయి కదా. ఇవైతే ఇప్పుడు మనం పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే రెండు ఫోల్డింగ్స్లో ఉంది, మొత్తం ఫోర్ అయితే వేశాను నేను. ఒక టిష్యూ పేపర్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేశాను. ఇప్పుడైతే నాలుగు నాలుగు జిగ్జాగ్ ప్యాటర్న్స్ ఒక్కొక్కసారి అయితే ఒక కటింగ్ అయితే పెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా అయితే కట్ అయిందో. చాలా ఈజీ అండి, అయితే కటింగ్ ఈజీ, తయారు చేయడం కూడా చాలా ఈజీ. ఒక అరగంట కూర్చున్నామంటే రెండు మూరల మల్లెపూలు ఈజీగా రెడీ చేసుకోవచ్చండి మనం. ఇలా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వీటిని ఎలా ఫ్లవర్స్ కింద రెడీ చేయాలో చూపిస్తాను. ఇలా మనం సేమ్ ఎలా కట్ చేసాం అలాగే ఫోల్డింగ్ అయితే జిగ్జాగ్ కింద వేసేసుకోవాలండి. వేసుకుని మధ్యలో ఇలా వేలుతో ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూసారు, అప్పుడే ఫ్లవర్ షేప్ అయితే వచ్చేసింది. కొద్దిగా మడత పడితే అలా చేత్తో అనుకుంటే సరిపోతుంది. మరొకటైతే చేసి చూపిస్తాను చూడండి.
చక్కగా ఇలా మల్లెపూల మాల అయితే మనం ఇలా పువ్వులు రెడీ చేసిన తర్వాత అయితే మాల మాత్రం అల్లేసుకోవాలండి. చాలా ఈజీగా అవుతుంది. తక్కువ టిష్యూ పేపర్తో ఎక్కువ ఫ్లవర్స్ అయితే రెడీ అయిపోతాయి. ఎన్ని రోజులున్నా వాడిపోని మల్లెపూలు అయితే రెడీ చేస్తున్నాం కదా మనం ఈరోజు. ఫోల్డింగ్ అయితే మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నానండి నేను. చాలా ఈజీ, చూస్తే చాలా కష్టం అనిపిస్తుంది కానీ చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. లైట్ వెయిట్లో ఉంటాయండి. మనం తలలో పెట్టుకున్నా సరే అసలు వెయిటే ఉండదు. ముడి చుట్టూ కూడా పెట్టుకుంటే ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయి. లేదంటే జడ పొడవునా పెడతారు కదా, అలా అయినా కూడా చక్కగా ఉంటాయి. పెద్ద మాల అల్లుకుంటే మాత్రం జడ పొడవునా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే టెన్ మినిట్స్లో ఇన్ని అయితే రెడీ అయిపోయినాయండి నాకు. దీనికి ఇప్పుడు మనం గ్రీన్ కలర్ తీసుకుని కొద్దిగా పెయింట్ అండి, ఇది నా దగ్గర లైట్ గ్రీన్ ఉంది అందుకే ఇది వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కొద్దిగా డార్క్ గ్రీన్ కూడా వేసుకోవచ్చు. చక్కగా ఇలా మనం ఫ్లవర్ తీసుకుని వేలికే కలర్ అంటించుకుని సెంటర్లో అయ్యేలా అయితే మాత్రం మనం పెయింట్ అయితే దానికి అంటించాలి ఫ్లవర్స్కి, రేకలకైతే అంటుకోకూడదు. చాలా ఈజీ అండి. ఒక్కసారి వేలికి పెయింట్ అంటించుకుంటే మూడు నాలుగు ఆటలకైతే వచ్చేస్తాయి. మల్లె మొగ్గలకి గ్రీన్ కలర్ తొడిమ ఉంటుంది కదండి, ఆ తొడిమలాగైతే ఉంటుంది ఇది. మనం ఎన్ని కావాలంటే అన్ని పూలు చేసుకుని పూలమాల అల్లుకుంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఈ మెథడ్లో అయితే మీరు ట్రై చేసి చూడండి. మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. మీ పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు ఈ ఫ్లవర్స్ని. ఎందుకంటే బాగా వెయిట్ అయితే ఉండవు కదా, లైట్ వెయిట్లో ఉంటాయి. జుట్టు అది లాగేయడం, జడకు బరువు అయిపోవడం ఇటువంటి అయితే అస్సలు ఉండదు. ఈ వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా subscribe అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇలా ఫ్లవర్స్ అన్నీ మాత్రం ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఆరే వరకు ఫ్లవర్ మీద ఫ్లవర్ వేయకుండా పక్క పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఇంకా రెడీ చేసిన ఫ్లవర్స్ ఉన్నాయండి నా దగ్గర. ఇలా వైట్ కావాలంటే వైట్లో మాల కట్టుకోవచ్చు మీరు, లేదంటే ఇలా గ్రీన్ అప్లై చేసి ఇలా కూడా కట్టుకోవచ్చు.
రెండు ప్లేట్లు అయితే నేను ఆరబెట్టి ఉంచానండి ఇవన్నీ కూడా. మనం పెయింట్ అంటించడం మాత్రం ఫ్లవర్ మీద ఫ్లవర్ వేస్తే వైట్ కలర్ పెటల్ కూడా కలర్ అయిపోతుంది, దానికి మనం అలా అయితే వేయకూడదు. ఈ ఫ్లవర్స్ కూడా నేను గ్రీన్ అయితే అప్లై చేసేస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఒక మాలలా ఉంటుంది కదా, బాగుంటుందని. చెప్తే కొద్దిగా కష్టంగా ఉందేమో కానీ చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉందండి ఇది. ఇంకా ఇంకా చేసే కొద్దీ ఇంకా చేయాలని అనిపిస్తుంది మీకు. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువగా మనకి పువ్వులు అది లేనప్పుడు పూజకి అది పెడుతూ ఉంటాం కదా, దండలు అవి వేస్తాం కదా పూలమాలలో దేవుని ఫొటోస్కి అది కూడా, అప్పుడు కూడా చక్కగా వేయచ్చు. ఇవైతే మా అమ్మ చేతులండి. మా అమ్మ నా దగ్గర ఉందని మీ అందరికీ తెలుసు కదా. అమ్మ చేతులు అయితే పోతే ఫ్లవర్స్ చూపిస్తున్నాను నేను. చాలా అందంగా ఉన్నాయి కదా. ఇన్ని పువ్వులు అయితే అయినాయండి మాకు. అందుకే అమ్మనే చూపించి, అమ్మ మాల కూడా నువ్వే కట్టి నేను రెడీ చేశాను కదా, మాల కూడా నువ్వే అల్లు అని చెప్పాను. సరే అమ్మ అంది. మా అమ్మ మాల ఎలా అల్లుతుందో చూడండి, మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇన్ని ఫ్లవర్స్ అయితే అయినాయి. ఎప్పటికీ వాడిపోవు, ఎప్పటికీ నల్లగావు, ఎప్పుడు చూసినా ఫ్రెష్గా ఉండే మల్లెపూలు అయితే మనం రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇవి మాల కింద అల్లడమే. కావాలంటే మనం సూది దారానికి పెట్టి గుచ్చుకోవచ్చండి, మాల కూడా కట్టుకోవచ్చు, అది మన ఇష్టం. చూసారా, చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే మాత్రం రెడీ అయిపోయినాయి కదా. ఇంత ఈజీ అని మీరు కూడా అనుకుంటారు ఈ వీడియో చూస్తే, చాలా ఈజీ కదా అని మీరు కూడా అనుకుంటారు. మల్లెపూలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి, కానీ స్మెల్ అయితే రాదు. మీకు స్మెల్ రావాలంటే మాలంతా అల్లిన తర్వాత లైట్గా ఏదైనా మీకు నచ్చిన జాస్మిన్ ఫ్లేవర్ పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, అదైతే లైట్గా స్ప్రే చేస్తే ఎప్పుడూ మంచి స్మెల్ వస్తాయండి. అమ్మ అయితే పూలమాల అల్లడం మొదలుపెట్టేసింది. మా అమ్మ కూడా పూలమాల చాలా బాగా అల్లుతుందండి. ఎంత పువ్వు ఎన్ని పువ్వులు మాల కింద అల్లినా సరే మనకు చెయ్యి కూడా నొప్పి పుట్టదు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి చెయ్యి కూడా అసలు నొప్పి పుట్టదు. గుచ్చుకున్నా పర్వాలేదండి, మాల కట్టుకున్నా పర్వాలేదు, మన ఇష్టం. మా అమ్మ ఎలా కడుతుందో మీరు కూడా చూసేయండి.